Good morning students. ఈరోజు మనం ఆర్థిక శాస్త్ర విభాగమైనటువంటి అధ్యయన విభాగమైనటువంటి సూక్ష్మ ఆర్థిక శాస్త్రం మైక్రో ఎకనామిక్స్ గురించి, దాని పరిధి, ప్రాధాన్యత, పరిమితులను గురించి తెలుసుకుందాం. ఆర్థిక శాస్త్ర విభాగాలు ప్రధానంగా రెండు రకాలు. ఆర్థిక శాస్త్రాన్ని అధ్యయన విషయ వస్తువు ఆధారంగా పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో రాగ్నార్ ఫ్రిష్ అనేటటువంటి ఆర్థిక శాస్త్రవేత్త రెండు విభాగాలుగా విభజించారు. ఆర్థిక శాస్త్రం దీన్ని ప్రధానంగా రెండు అధ్యయనం విషయ వస్తువు ఆధారంగా రెండు భాగాలుగా విభజించారు. అవి సూక్ష్మ అర్థశాస్త్రం, స్థూల ఆర్థిక శాస్త్రం, మైక్రో ఎకనామిక్స్, మ్యాక్రో ఎకనామిక్స్. పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరం వరకు ఆర్థిక శాస్త్రం ఒకే అధ్యయన విషయంగా అధ్యయనం చేయబడుతూ ఉండేది. అయితే పంతొమ్మిది వందల ముప్పై మూడులో రాగ్నార్ ఫ్రిష్ దీన్ని రెండు భాగాలుగా విభజించాడు అని చెప్పుకున్నాం. ఇలా విభజించటకు గల కారణాలను పరిశీలిస్తే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పైవ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా మహా ఆర్థిక మాంద్యం సంభవించింది. ఈ మహా ఆర్థిక మాంద్యం సంభవించుటకు గల కారణాలను ఈ అప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక అధ్యయన ఆర్థిక శాస్త్ర అధ్యయన పద్ధతులు కానీ, ఆర్థిక శాస్త్ర సిద్ధాంతాలు, సూత్రాలు కానీ సరైన సంతృప్తికరమైన వివరణను కానీ, పరిష్కార మార్గాలను కానీ ఇవ్వలేకపోయాయి. అందువలన ఆర్థిక శాస్త్రంలో ప్రధానంగా ఉన్నటువంటి లోపం బయటపడింది. అంటే అప్పటి వరకు ఆర్థిక శాస్త్రం ఎక్కువగా సూక్ష్మ ఆర్థిక అంశాలను మాత్రమే అధ్యయనం చేస్తూ ఉంది. అంటే వైయక్తిక అంశాలను మాత్రమే అధ్యయనం చేస్తూ ఉంది. అందువలన వైయక్తిక అంశాల అధ్యయనం చేయబడటం మాత్రమే వలన ఆర్థిక వ్యవస్థ మొత్తానికి సంబంధించిన సమస్యలు ఏర్పడినప్పుడు వాటికి పరిష్కారం కనుక్కోవటం సాధ్యం కాదు అనే విషయం తేటతెల్లం అయింది. దాంతో వైయక్తిక అంశాలను అధ్యయనం చేయటంతో పాటు ఆర్థిక వ్యవస్థ మొత్తానికి సంబంధించినటువంటి సం అంశాలను కూడా పరిశీలన చేయవలసి ఉంటుంది అనేటటువంటి భావన ఏర్పడింది. అందువలన ఆర్థిక వ్యవస్థ మొత్తానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి చూపగలిగే అర్థశాస్త్ర విభాగం ఒకటి అవసరం అయింది. దాంతో వైయక్తిక అంశాలను పరిశీలించే అర్థశాస్త్రాన్ని సూక్ష్మ అర్థశాస్త్రంగా, ఆర్థిక వ్యవస్థ మొత్తానికి సంబంధించిన అంశాలను అంటే స్థూల మొత్తాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని స్థూల ఆర్థిక శాస్త్రంగా అధ్యయనం చేయుట ప్రారంభం అయింది. దాంతో ఆర్థిక స్థూల ఆర్థిక శాస్త్ర అధ్యయనం ప్రారంభమైంది. అంటే అప్పటి వరకు ఉన్న ఆర్థిక శాస్త్ర అధ్యయనం రెండు భాగాలుగా విభజించబడింది. ఇక ఈ ఈ ఇందులో మనం సూక్ష్మ ఆర్థిక శాస్త్రం మైక్రో ఎకనామిక్స్ గురించి చూద్దాం. సూక్ష్మ అర్థశాస్త్రాన్ని ఇంగ్లీష్లో మైక్రో ఎకనామిక్స్ అంటారు. ఈ మైక్రోస్ అనేటటువంటి ఆంగ్ల పదం my micro అనే ఆంగ్ల పదం మైక్రోస్ అనే గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. మైక్రోస్ అంటే చిన్న, స్మాల్ అనే అర్థం. ఈ మైక్రో ఎకనామిక్స్ను లేదా సూక్ష్మ ఆర్థిక శాస్త్రాన్ని ఆల్ఫ్రెడ్ మార్షల్ బాగా అభివృద్ధి పరిచారు. ఇక్కడ దీంట్లో మైక్రో అంటే చిన్న లేదా స్మాల్ అంటే వైయక్తిక అంశాలు అని అర్థము. ఇక్కడ సూక్ష్మ అర్థశాస్త్రానికి గల నిర్వచనాలను ఒకసారి పరిశీలిద్దాము. సూక్ష్మ ఆర్థిక శాస్త్రము వైయక్తిక సంస్థలు, కుటుంబాలు, ధరలు, వేతనాలు, ఆదాయాలు, పరిశ్రమలు, వస్తువుల గురించి అధ్యయనం చేస్తుంది అని కేఈ బౌల్డింగ్ నిర్వచించడం జరిగింది. Micro economics is the study of particular firm, particular household, individual prices, individual wages, individual incomes, individual in industries and particular commodities. ఇక సమాజంలోని చిన్న విభాగాలను గురించిన అధ్యయనంతో సూక్ష్మ ఆర్థిక శాస్త్రం సంబంధం కలిగి ఉంటుంది అని షాపిరో అనేటటువంటి ఆర్థిక శాస్త్రవేత్త నిర్వచించడం జరిగింది. Micro economics has got relation with small segments of the society అని నిర్వచించడం జరిగింది. ఇక సూక్ష్మ ఆర్థిక శాస్త్రంలో వైయక్తిక అంశాలు అంటే ఏమిటో పరిశీలిద్దాం. సూక్ష్మ అర్థశాస్త్రం వైయక్తిక అంశాలను పరిశీలిస్తుంది. ఈ వైయక్తిక అంశాలకు ఉదాహరణలు పరిశీలించినట్లయితే ఒక వ్యక్తి, ఒక సంస్థ, ఒక పరిశ్రమ, ఒక వస్తువు, ఒక వస్తువు ధర, ఒక వ్యక్తి ఆదాయము, ఒక వ్యక్తి పొదుపు, ఒక సంస్థ పెట్టుబడి, ఒక వినియోగదారుడు, ఒక ఉత్పత్తిదారుడు, ఒక సంస్థ సమతౌల్యం, ఇట్లాంటి వైయక్తిక అంశాలను పరిశీలిస్తుంది. ఇవి చాలా ఆర్థిక వ్యవస్థతో పోలిస్తే చాలా చిన్న అంశాలు. అందువలన సూక్ష్మ ఆర్థిక శాస్త్రం వైయక్తిక అంశాలను లేదా చిన్న అంశాలను పరిమితమై ఉంటుంది కాబట్టి దీన్ని సూక్ష్మ ఆర్థిక శాస్త్రం అంటారు. దీంట్లో ఎక్కువగా ధరల మీద దృష్టిని కేంద్రీకరించడం వలన ఈ సూక్ష్మ ఆర్థిక శాస్త్రాన్ని మనం ధరల సిద్ధాంతం, ప్రైస్ థియరీగా కూడా పిలుస్తాము. సూక్ష్మ ఆర్థిక శాస్త్రం పరిధిని పరిశీలిస్తే దీంట్లో దీని పరిధిలో ప్రధానంగా మూడు అంశాలు ఉన్నాయి. మొదటిది వస్తువుల ధర నిర్ణయం, రెండవది ఉత్పత్తి కారకాల ధర నిర్ణయం, మూడవది ఆర్థిక సంక్షేమం. ఇక వస్తువుల ధర నిర్ణయంలో ప్రధానంగా డిమాండ్ సిద్ధాంతం మరియు ఉత్పత్తి వ్యయ సిద్ధాంతం. ఈ ఇందులో వస్తువుల ధర నిర్ణయంలో వస్తువుల డిమాండ్, డిమాండ్కు సంబంధించిన అంశాలు దీంట్లో భాగం. అదేవిధంగా వస్తువుల ఉత్పత్తికి అయ్యేటటువంటి వ్యయాలు, వస్తువును అమ్మడం ద్వారా లభించేటటువంటి రాబడి మొదలైనటువంటి వ్యయ సిద్ధాంతాలు ఇందులో ప్రధానంగా సూక్ష్మార్థిక శాస్త్రంలో భాగాలుగా ఉంటాయి. ఇక సూక్ష్మార్థిక శాస్త్రంలో పరిధిలో ఇంకొక ముఖ్యమైన అంశము ఉత్పత్తి కారకాల ధర నిర్ణయ సిద్ధాంతాలు కూడా. వీటినే పంపిణీ సిద్ధాంతాలు అంటాము. ప్రధానంగా ఉత్పత్తి కారకాలు నాలుగు రకాలు. మొదటిది భూమి. భూమికి ప్రతిఫలంగా లభించేటటువంటి బాటకం, శ్రమకు ప్రతిఫలంగా లభించేది వేతనం, మూలధనానికి ప్రతిఫలంగా వడ్డీ, అట్నే అదేవిధంగా వ్యవస్థాపనకు ప్రతిఫలంగా లాభం లభిస్తుంది. ఈ బాటకం, వేతనం, వడ్డీ, లాభాల నిర్ణయం ఏ విధంగా జరుగుతుందో కూడా సూక్ష్మ ఆర్థిక శాస్త్ర పరిధిలో చర్చించబడుతుంది. ఇక ఆర్థిక సంక్షేమం. ఆర్థిక శాస్త్రం యొక్క ప్రధాన లక్ష్యం ఆర్థిక సంక్షేమం. ఉత్పత్తి కార్యకలాపాల ద్వారా సంపదను సృష్టించడం, ఆ సంపదను వివిధ వర్గాల ప్రజల మధ్య పంపిణీ చేయడం. పంపిణీలో ప్రధానంగా ఒక ఏ వ్యక్తి ప్రయోజనం తగ్గకుండా అందరి వ్యక్తుల ప్రయోజనం పెరిగే విధంగా సంక్షేమాన్ని ఏ విధంగా పెంపొందించాలను, సంక్షేమానికి సంబంధించిన నిబంధనలు కూడా సూక్ష్మ ఆర్థిక శాస్త్ర పరిధిలో ముఖ్యమైన అంశాలు. ఇక సూక్ష్మ ఆర్థిక శాస్త్ర పరిధిలో వైయక్తిక, ఇది దీన్ని మరొక విధంగా చెప్పాలంటే దీంట్లో వైయక్తిక అంశాలు, ధరల సిద్ధాంతం, తర్వాత పరస్పర సంబంధం కలిగిన వైయక్తిక అంశాల అధ్యయనం ఇందులో ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక సంక్షేమానికి అవసరమైన నిబంధనలు కూడా సూక్ష్మ అర్థశాస్త్రంలో పరిధిలో ముఖ్యమైన అంశాలు. ఇక తర్వాత సూక్ష్మ ఆర్థిక శాస్త్రం యొక్క ప్రాధాన్యతను పరిశీలిస్తే స్వేచ్ఛ ఆర్థిక వ్యవస్థ పనితీరును తెలుసుకున్నటకు సూక్ష్మార్థశాస్త్రం ఉపయోగపడుతుంది. వస్తు సేవల ధరల నిర్ణయం ఏ విధంగా జరుగుతుందో కూడా సూక్ష్మార్థశాస్త్రం వివరిస్తుంది. ఉత్పత్తి పంపిణీ సామర్థ్యం తెలుసుకున్నటకు కూడా సూక్ష్మార్థశాస్త్రం ఉపయోగపడుతుంది. ఆర్థిక విధానాల రూపకల్పనకు అవసరమైనటువంటి పనిముట్లను సూక్ష్మార్థశాస్త్రం అందిస్తుంది. వనరుల సమర్థ వినియోగం ఏ విధంగా చేయవలనో సూక్ష్మార్థశాస్త్రం ద్వారా తెలుస్తుంది. వ్యాపార నిర్వహణ అధికారులకు కూడా సూక్ష్మార్థశాస్త్రం ఉపయోగపడుతుంది. తర్వాత పన్నుల విధానం రూపొందించేటప్పుడు ప్రభుత్వానికి పన్నుల విధానంలో సహాయకారిగా ఉంటుంది. అంతర్జాతీయ వ్యాపారం మదింపు చేయటానికి, అంతర్జాతీయ వ్యాపారంలో లాభాన్ని మదింపు చేయుటకు సూక్ష్మార్థశాస్త్రం ఉపయోగపడుతుంది. విదేశీ వ్యాపారంలో వివిధ దేశాల మధ్య మారక రేట్లు అంటే వివిధ దేశాల మధ్య జరిగేటటువంటి వ్యాపారంలో కరెన్సీల మారకపు రేట్లను నిర్ణయం ఏ విధంగా నిర్ణయించాలో నిర్ణయించుటకు ఉపయోగపడుతుంది. ఆర్థిక సంక్షేమానికి అవసరమైన నిబంధనలను ఇది వివరిస్తుంది లేదా తెలియజేస్తుంది. ఇక తర్వాత సూక్ష్మ అర్థశాస్త్రంకి కొన్ని పరిమితులు ఉన్నాయి. Limitations of micro economics. సూక్ష్మ ఆర్థిక శాస్త్రం చాలా వరకు అవాస్తవిక ప్రమేయాలపై ఆధారపడి ఉంటుంది. అందువలన ఇది అసంపూర్ణమైనదిగా చెప్పుకోవచ్చు. స్వేచ్ఛ ఆర్థిక వ్యవస్థ అనేటటువంటి ప్రమేయం పైన ఈ సూక్ష్మ ఆర్థిక శాస్త్ర సిద్ధాంతాలు లేదా సూత్రాలు చాలా వరకు ఆధారపడి ఉంటాయి. అయితే స్వేచ్ఛ ఆర్థిక వ్యవస్థ అనే ప్రమేయం అవాస్తవం. అదేవిధంగా సూక్ష్మ ఆర్థిక శాస్త్ర నిర్ణయాలు, సూక్ష్మ ఆర్థిక శాస్త్రంలో చేయబడినటువంటి నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థ మొత్తానికి వర్తింపజేయడానికి వీలు కాకపోవచ్చు. అదేవిధంగా కొన్ని నిర్ణయాలు సూక్ష్మ అర్థశాస్త్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పుదోవ పట్టించేవిగా ఉంటాయి. అంటే సూక్ష్మార్థశాస్త్రంలో తీసుకునే అంటే వ్యక్తి వైయక్తిక అంశాలు, వైయక్తికంగా నిజమైనటువంటి అంశం ఆర్థిక వ్యవస్థలో అందరి విషయంలో కరెక్టు అంటే నిజ వాస్తవం కాకపోవచ్చు. ఇటువంటి అంశాలనే స్థూల ఆర్థిక వైపరీత్యాలు అంటాము. అంటే ఆర్థిక సూక్ష్మ అర్థశాస్త్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆర్థిక సిద్ధాంతాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఉండవచ్చు. ఇవి సూక్ష్మ అర్థశాస్త్రం యొక్క పరిమితులు. Thank you. Wish you all the best.